శివుడు పార్వతీ దేవి వివాహ కథ. మసతి దేవి ఆత్మాహుతి. దక్షప్రజాపతి కుమార్తె సతి అనే అమ్మాయి శివుణ్ణి పెళ్లి చేసుకుంది. కాని దక్షుడు శివుణ్ణి అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీ యజ్ఞవేదికలోనే ఆత్మాహుతి చేసుకుంది. దాంతో శివుడు దుఃఖంలో మునిగి ప్రపంచం నుండి దూరమై గాఢమైన తపస్సులోకి వెళ్ళిపోయాడు. పార్వతి జననం. సతి మరణంతో భూమిపై అసురులు విపరీతంగా హింసించసాగారు. అప్పుడే సతి అదే శక్తి రూపంలో హిమవంతుడు, మేనకాదేవి కుమార్తెగా పార్వతీగా జన్మించింది. చిన్నప్పటినుండే ఆమెకు శివునిపై భక్తి, ప్రేమ, తపస్సు. శివుడు గాఢమైన తపస్సులో ఉండటం వల్ల ఎవరూ ఆయన దృష్టిని తమవైపు తిప్పుకోలేకపోయారు. పార్వతి మాత్రం తన మనసారా శివుణ్ణి పొందాలని సంకల్పించింది. హిమాలయాల్లో కఠోర తపస్సు చేసింది. ఆకులు కూడా తినకుండా చివరికి గాలి మీదే బ్రతికింది. అందుకే ఆమెను అపర్ణ అని పిలిచారు. దేవతలు పార్వతి తపస్సు చూసి ఆనందించారు. కాని శివుడు తపస్సులోనే ఉన్నాడు. అప్పుడు దేవతలు మదనుడిని, మన్మధుడు పంపారు. మన్మధుడు తన పుష్పబాణం శివుని మీద ప్రయోగించాడు. కాని శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి దహనం చేశాడు. అయితే పార్వతి భక్తి ఆయన మనసును కదిలించింది. వివాహం. చివరికి శివుడు పార్వతి తపస్సు గుర్తించి ఆమెను తన జీవిత భాగస్వామిగా అంగీకరించాడు. హిమవంతుడు తన కూతురికి శివుణ్ణి వరునిగా ఇచ్చాడు. దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు అందరూ కలిసి మహోత్సాహంగా ఆ వివాహాన్ని జరిపారు. కైలాసంలో శివ, పార్వతీదేవి దంపతులుగా స్థిరపడ్డారు. ఫలితం. ఈ కథ భక్తులకు చెప్పే సందేశం: నిజమైన ప్రేమ, భక్తి, సహనం ఉంటే దేవుడినే పొందవచ్చు. పార్వతీ తల్లిలాగా తపస్సు చేస్తే ఫలితం తప్పదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.